లోక్‌సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ పార్లమెంట్ స్థానాలపై ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్‌రెడ్డి. సీఎం హోదాలో లోక్‌సభ ఎన్నికల్లో గెలుపు ఆయనకు సవాల్గా మారిన దృష్ట్యా సమీక్షలు షురూ చేశారు. ఇందులో భాగంగానే గతంలో తాను ఎంపీగా గెలిచిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. లోక్‌సభ ఎన్నికలపై ఆ పార్లమెంటు నియోజకవర్గ నేతలతో చర్చించారు. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ స్థానం మల్కాజ్గిరి అన్నారు. ఆనాడు ఎంపీగా గెలిపే ప్రస్తుతం తెలంగాణకు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగేలా చేసిందన్నారు. 2019 మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి కేసీఆర్ పతనం మొదలైందని కార్యకర్తలతో సమావేశంలో అన్నారు. గతంలో నాయకులు అమ్ముడుపోయినా కార్యకర్తలు తనను గెలిపించుకున్నారన్నారు. మల్కాజ్గిరిలో 2964 బూత్లలో ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేశారని కొనియాడారు.